ఈ ఐటీఐలను అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్ గా ఈ రోజు నిజాన్ని మీరు కళ్ళతో చూసిండ్రు. నిజం మీ కళ్ళతో చూసిందే మీ నమ్మకం. ఆనాడు మేము చెప్పినప్పుడు చాలా మంది అనుమానాలు వ్యక్తం చేసి వేదిక మీద ఉన్న వాళ్ళు మంత్రులే కాదు, ఇక్కడికున్న ఇక్కడికి వచ్చిన అధికారులు కూడా ఈ రోజు ఈ మల్లెపల్లిలో ప్రారంభించిన నాలుగు ఏటీసీలు ఈ రోజు ఎంత అద్భుతంగా ఉన్నాయో, పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలో కూడా వాళ్ళ కాలేజీలో వాళ్ళ ఇన్స్టిట్యూట్స్ లో లేని ఎక్విప్మెంట్ ఈ రోజు ఇక్కడికి వచ్చింది. దీనికి కారణం ఈ అరవై ఐదు ఏటీసీలలో రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల పెట్టుబడి ఖర్చు అయింది. ఈ రెండు వేల నాలుగు వందల కోట్లు ప్రభుత్వం ఏమైనా ఖర్చు పెట్టిందని మీరు అనుకుంటున్నారేమో, లేదు. ప్రభుత్వం ఖర్చు పెట్టింది కేవలం మూడు వందల కోట్ల రూపాయలు మాత్రమే. టాటా సంస్థతో నేను మిత్రుడు శ్రీధర్ బాబు మాట్లాడి రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలు టాటా సంస్థతో ఈ రోజు ఖర్చు పెట్టించి ఈ రోజు సాధ్యమైంది. సంకల్పం ఉంటే సాధ్యం కానిది ఏంది లేదు, పట్టుదల ఉంటే సాధించలేనిది ఏమీ లేదు. మన దగ్గర డబ్బులు ఉన్నాయా లేవా అనే కంటే మన దగ్గర ఆలోచన ఉందా లేదా, ఆ ఆలోచనలో చిత్తశుద్ధి ఉందా లేదా అనే దాన్ని బట్టి మన నిర్ణయాలు, మన పరిపాలన ముందుకు సాగుతుంది. మా చిత్తశుద్ధికి, మా పరిపాలనకు ఉదాహరణనే ఈ రోజు ప్రారంభించుకున్న అరవై ఐదు అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్ అని చెప్పి నేను ఈ రోజు వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నా.